పదహారు పార్లమెంటు స్థానాలు మాకు అన్నది తెలంగాణ రాష్ట్ర సమితి ఇప్పటికి స్టేట్మెంట్లు ఇస్తోంది. మొత్తం తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లు ఉంటే ఓవైసీకి ఆల్రెడీ వీళ్ళు వదిలేశారు, ఓవైసీ ఓ సీటు గెలుస్తారనేది. ఓవైసీ కూడా తెలివిగా దాన్ని బేస్ చేసుకునినే తన గెలుపు ఖాయం అన్నటువంటి కోణంలోనే ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకో పక్కన ఆయన అందుకనే ఓట్లు నెగిటివ్గా నీయకుండా భారతదేశం పట్ల కూడా గతంలో ఉన్నటువంటి ధోరణి నుంచి కొంత భిన్నంగా స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది ఫస్ట్ టైం జరుగుతోంది. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇతర సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఓట్లను కూడా, హిందువుల ఓట్లను కూడా, హిందువుల మనసుని హిందువుల ఓట్లని కొలగొట్టడం కోసం ఆయన ప్రయత్నం ఆయన చేస్తుంటే మిగతా పదహారు సీట్లు గెలుచుకోవడానికి తెలంగాణ రాష్ట్ర సమితి స్కెచ్ చేస్తే దాన్ని లీడ్ చేసే బాధ్యత ప్రస్తుతం కేటీఆర్ చేతికి అప్పచెప్పారు. ఇది ఓ లిట్మస్ టెస్ట్. అంటే కేసీఆర్ ప్రతిదీ కూడా ఒక సవాల్ ఇచ్చి ఆ సవాల్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళకి నెక్స్ట్ ప్రమోషన్స్ ఇస్తుంటారు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది తప్పించి తెలంగాణకి ఇవ్వలే. అసలు కరెంటు కోతలు వస్తే కష్టాలు వస్తాయని అటు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర నుండి వీళ్ళందరూ స్టేట్మెంట్లు ఇచ్చింది. అట్లాంటి సందర్భంలో కరెంటు సమస్య పరిష్కరించే బాధ్యత ఆయన జగదీష్ రెడ్డికి అప్పచెప్పారు. అది పర్ఫెక్ట్గా జగదీష్ రెడ్డి పూర్తి చేసి అతి తొందరగా కరెంటు కోతలు లేనటువంటి ఇరవై నాలుగు గంటల విద్యుత్తో కూడినటువంటి తెలంగాణను సాధించి పెట్టారు. అందుకనే జగదీష్ రెడ్డి మళ్ళీ కంటిన్యూ అయ్యారు మంత్రిగా, అప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా. అలాగా పరీక్షలు పెడుతుంటారు. అట్లాగే హరీష్ రావుకి, కేసీ కేటీఆర్కి ప్రతి ఒక్కళ్ళకి కూడా కొన్ని సవాళ్ళు ఇస్తారు. ఆ సవాళ్ళు ఇంతకుముందు కేటీఆర్కి పట్టణాభివృద్ధి శాఖ ఎట్లాగా హైదరాబాద్ ఎలక్షన్స్ని బేస్ చేసుకుని ఇచ్చింది. హైదరాబాద్ ఎలక్షన్స్ అంతా గెలిపించే బాధ్యత కేటీఆర్కి అప్పచెప్పారు. అంతకుముందు ప్రతిదీ హరీష్ గెలిపించుకొస్తున్నారు కాబట్టి క్రైసిస్ మేనేజర్గా ఉన్నటువంటి హరీషే కాకుండా కేటీఆర్ తన ప్రతిభను నిరూపించుకోవడానికి కార్పొరేషన్ ఎన్నికల్లో ఆయనకు అప్పచెప్పారు. ఆయన సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే ఎన్నికల్లో పార్ట్స్ అప్పచెప్పారు. అటు కేటీఆర్కి ఇటు హరీష్ రావుకి ఎవరి పని వాళ్ళు చేసి సక్సెస్ అయ్యి చూపించారు. కాబట్టి ఇప్పుడు ప్రధానమైనటువంటి రేపు పొద్దున జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలి, ఆయన జాతీయ రాజకీయాలకు వెళ్ళాలంటే ఇక్కడ కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేయాలి. కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేయడానికి చిట్ట చివరి పరీక్ష ఆయనకి ఈ పదహారు పార్లమెంటు స్థానాల్ని గెలిపించుకు తీసుకురావడం. అందుకనే కేటీఆర్ స్వయంగా రంగంలోకి దిగి కేసీఆర్ పాత్రని ఇప్పుడు కేటీఆర్ పోషిస్తున్నారు. పదహారు సీట్లు గెలిపించుకొచ్చేటువంటి కార్యక్రమం అది సక్సెస్ అయితే కేటీఆర్ నెక్స్ట్ సీఎంగా రెడీ అవుతారు. అది సక్సెస్ అవుతుందా లేదా అనేటువంటిది ప్రజల చేతుల్లో ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం.